అందరికీ నమస్కారం. ఈరోజు మన హుస్నాబాద్ మున్సిపాలిటీ ఆఫీసులో కాకా వెంకటస్వామి గారి యొక్క జయంతి కార్యక్రమానికి ఆహ్వానించిన మన కమిషనర్ మల్లికార్జున్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. కాకా వెంకటస్వామి గారు అంటేనే అప్పుడు వచ్చేసి తను 80,000 గుడిసెలేపించి గుడిసెల వెంకటస్వామిగా పేరు తెచ్చుకున్నాడు. ఒక కార్మిక నాయకుడు, కార్మిక పక్షపాతి, పేద బడుగు బలైన వర్గాల కోసం ఆనాడు పనిచేసిన నాయకుడు మన కాకా వెంకటస్వామి గారు. అతని యొక్క ఆలోచన విధానాన్ని ఇప్పుడున్న యువత అందిపుచ్చుకునేలా వారి యొక్క ఆలోచన విధానం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇటు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. నమస్కారం.
హుస్నాబాద్ పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దల గ్రంథాలయ చైర్మన్ గారు, అదే వివిధ సంబంధించిన పార్టీ నాయకులు, అధికారులు, అనధికారులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, కాకా హుస్నాబాద్ పట్టణానికి, ఈ ప్రాంతానికి అంటే ఇందుర్తి నియోజకవర్గం ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమం అనేది మాకు కొత్తగా మేము ఒక ఎన్ఎస్ఎస్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ పనిచేసినప్పుడు హుస్నాబాద్ టెలికాం సంబంధించిన టెలికమ్యూనికేషన్ ఆఫీస్ కానీ, అదేవిధంగా పద్మశాలి వీవర్స్ కాలనీ సంబంధించి వాళ్ళ క్వార్టర్స్ ఇప్పించడం కానీ, బీడీ కార్మికులకు కానీ, అప్పుడు బీడీలు చేసే కార్మికులకు చాలా ఇబ్బంది ఉండే. ఈ ప్రాంతం సిరిసిల్ల పోయి హాస్పిటల్ ఉంచుకునే పరిస్థితి ఉండే. అయితే హుస్నాబాద్లనే మరి బీడీ కార్మికుల హాస్పిటల్ కూడా ప్రారంభించడం జరిగింది. చాలా అభివృద్ధి కార్యక్రమంలో ఈ ప్రాంతంలో చాలామంది వాటర్కి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటే హుస్నాబాద్ పట్టణంలో 20 బోర్లు అప్పుడు ప్రతి వార్డులో కూడా బోర్లు వేయించి మరి ఎంతో హుస్నాబాద్కును మరి కాకకి ఎంతో అనుబంధం ఉండే ఈ ప్రాంతాన్ని చాలా అభివృద్ధి కూడా తీసుకుపోయే దశగా అభివృద్ధి చేయడం జరిగింది. అప్పుడు పెద్దపల్లి నియోజకవర్గంలో హుస్నాబాద్ ఇందుర్తి నియోజకవర్గం ఉండే అభివృద్ధి హుస్నాబాద్ను చాలా అభివృద్ధి తీసుకెళ్ళి ఈ ప్రాంతంలో చాలామంది కూడా అతనికి మాకున్న అనుబంధం చాలాసార్లు కాక దగ్గర పోయి అభివృద్ధి కార్యక్రమంలో కానీ మా పర్సనల్ పనులు కూడా చాలా కూడా కలిసేది. ఆ విధంగా కాక ఈ ప్రాంతానికి మరి పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడైనా హుస్నాబాద్ చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకున్న ఆశయాలు కూడా ముందు తీసుకే దిశగా తేవాలని కోరుకుంటే అవకాశం పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
శుభాకాంక్షలు తెలియజేస్తూ మన మున్సిపల్ ఆఫీస్లో ఈ కార్యక్రమాన్ని అధికారికంగా చేయడము చాలా గణనీయమైన విషయం అని తెలియజేస్తూ, కాకాగారు పేరులోనే పేదలకు బలుగు బలహీన వర్గాల కోసము గుడిసెల వెంకటస్వామి అని వారి పేరు పోవడం అనేది జరిగింది. చాలా గొప్పగా వారి రాజకీయ విషయానికి వస్తే కనుక వారి అడుగుజాడల్లో ఉంటూ వారి ఆశయ సాధనల కోసం మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. వారి ఆలోచన విధానాలని వారి కుటుంబ సభ్యులు కూడా అదే ఆదర్శంగా తీసుకొని వారు కూడా మంచి స్థాయిలలో ఎంపీగా కానీ మంత్రిగా కానీ అట్లా వాళ్ళు పదవులు చేపడుతూ ప్రజల సేవను చేస్తూ ముందు ముందు ఉంటున్న వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే అప్పుడున్న పరిస్థితులలో అక్షర ఉజ్వల అని చెప్పి గుడిసెలలకు వెళ్తూ మహిళలకి చదువు మీద ఎక్కువ ఫోకస్ అనేది చేయడం జరిగింది. విద్య, వైద్యము, అలాగే కార్మికుల కూలీ పట్ల వాళ్ళకున్న అవసరాలు ఏంటి అనేది వాళ్ళకున్న చట్టాలను, హక్కులను కల్పిస్తూ మంచి భవిష్యతరాన్ని నిర్మించడం అనేది జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ కాకా వెంకటస్వామి, గడ్డం వెంకటస్వామి గారి జయంతి ఉత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం అనేటువంటిది చాలా మంచి శుభ పరిణామం. భారతదేశంలో ఉన్నటువంటి దళిత జాతికి సంబంధించినటువంటి గొప్ప నాయకులలో కాకా వెంకటస్వామి గారు ఒకరు. మరి వారు మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మన హుస్నాబాద్ ప్రాంతం ఉన్నటువంటి సందర్భం లోపల పెద్దపల్లి ఎంపీగా 6 నుండి 7 సార్లు వరుసగా గెలిచి కేంద్ర కార్మిక మరియు జౌళి శాఖ మంత్రిగా పనిచేయడం అనేటువంటి జరిగింది. మరి వారు జౌళి శాఖ మంత్రిగా ఉన్నటువంటి సందర్భం లోపల ఈ రాష్ట్రంలో ఖాదీ బోర్డును బాగా అభివృద్ధి చేసి ఖాదీ బోర్డు ద్వారా అనేక కుటీర పరిశ్రమలు నెలకొల్పి దాని ద్వారా చిన్న తరహా పరిశ్రమలకు విరివిగా రుణాలు ఇప్పించడం లోపల కూడా విశేషంగా కృషి చేయడం జరిగింది. మన పెద్దలు మాజీ శాసనసభ్యులు స్వర్గీయ లక్ష్మీకాంతరావు గారిని ఖాదీ బోర్డు డైరెక్టర్గా నియమించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రాంతంలో చాలామంది కుటీర పరిశ్రమలు, చేనేత పరిశ్రమలు స్థాపించుకోవడానికి విరివిగా రుణాలు ఖాదీ బోర్డు ద్వారా అందించడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఒక కార్మికని స్థాయి నుంచి అట్టడుగు పేద దళిత కుటుంబంలో కార్మికునిగా జన్మించి ఈ దేశానికే కార్మిక శాఖ మంత్రిగా పనిచేసేటువంటి స్థాయికి అంచెలంచెలుగా ఎదగడం జరిగింది. మన ఉమ్మడి రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా అనేక పరిశ్రమలను నెలకొల్పి చాలామందికి ఉపాధి అవకాశాలను మెరుగుపరిచిండ్రు. విద్యా వ్యవస్థలు నెలకొల్పి చాలామంది విద్యావేత్తలను తయారు చేయడం జరిగింది. తర్వాత ఆయన కుటుంబాన్ని కూడా ఒక రాజకీయ వారసత్వ కుటుంబంగా ఎదిగించి వారి కొడుకులను, మనవలను కూడా అనేకమైనటువంటి విస్తృత ప్రజాసేవా కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు కూడా తీర్చిదిద్దడం అనేటువంటి జరిగింది. మరి మనకు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సందర్భం లోపల తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా కరీంనగర్ జిల్లాలో అంబేద్కర్ యువజన సంఘాల, అంబేద్కర్ భావజాల సంఘాలలో మన పెద్దలు సుద్దాల దేవయ్య గారు కానీ, మాతంగి నరసయ్య గారు కానీ, గడ్డం వెంకటస్వామి గారు కానీ అంబేద్కర్ యువజన సంఘాలను దళితులను చైతన్యపరచడం లోపల విశేషమైనటువంటి కృషి చేసి చేయూతనీయడం అనేటువంటి జరిగింది.
ఆదేశాల మేరకు గౌరవనీయులు ప్రజల పక్షపాతి శ్రీ గడ్డం వెంకటస్వామి గారి 96వ జయంతి వేడుకలను మరి మున్సిపాలిటీలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మరి ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా గ్రంథాలయ చైర్మన్ శ్రీ కేడ లింగమూర్తి గారికి, అదేవిధంగా Shri market committee chairman Tirupati Reddy గారికి, మాజీ ఎంపీపీ ఆకల వెంకన్న గారికి, చిత్తారి రవీందర్ గారికి, మిగతా వచ్చేసినటువంటి మరి పెద్దలందరికీ మరి జయంతి శుభాకాంక్షలు.
3 సార్లు కేంద్ర మంత్రిగా, 3 సార్లు ఎమ్మెల్యేగా, రాష్ట్ర ఎమ్మెల్యేగా, 7 సార్లు ఎంపీగా చేసినటువంటి ప్రజల పక్షపాతి గడ్డం వెంకటస్వామి గారు. మరి హైదరాబాదులో 75 నుంచి 80 వేల మందికి గుడిసెలు ఇచ్చేసి, అంటే వసతి సౌకర్యం కల్పించి గుడిసెల వెంకటస్వామిగా ప్రసిద్ధి పొందినటువంటి వ్యక్తి వెంకటస్వామి గారు. మరి అతను ఎప్పటికి కూడా ప్రజలల్లా సామాన్య వెనుకబడిన తరగతులు కానీ బడుగు బలహీన వర్గాల ప్రజలలో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. అదేవిధంగా ఒక హైదరాబాద్లోని బాగలింగంపల్లిలో అంబేద్కర్ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసి హై స్కూల్ స్థాయి నుంచి పీజీ స్థాయి వరకు ఉచిత విద్యను అందించి ఎంతోమంది జీవితాలకు సరిదిద్దినటువంటి వ్యక్తి. ఎటువంటి విరాళాలు లేకుండా నడిచేటువంటి స్కూల్ అది. మరి కార్మిక శాఖ మంత్రిగా ఎంతోమంది ఎన్నో పర్యాయాలు, 3 పర్యాయాలు కార్మిక శాఖ మంత్రిగా పనిచేసి కార్మికుల యొక్క జీవితాల గురించి, వాళ్ళ యొక్క అభివృద్ధి గురించే ఎప్పటికీ ఆలోచించినటువంటి వ్యక్తి. మరి ఎన్నో పదవులను అనుభవించి సుదీర్ఘకాలం పాటు రాజకీయ జీవితాన్ని గడిపినటువంటి మహోన్నత వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి యొక్క జయంతి వేడుకలను మరి మన మున్సిపల్ తరఫున, పురపాలక సంఘం తరఫున జరుపుకోవడం చాలా గొప్ప విషయం. మరి అతని యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను రాబోయే తరం కానీ ఇప్పుడున్న తరం కానీ పాటించడమే ఆయనకు నిజమైన నివాళి అర్పించిన వారు అవుతారు. ధన్యవాదాలు.
కాకా వెంకటస్వామి యొక్క 96వ జయంతి సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వ కార్యక్రమంగా హుస్నాబాద్ మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి గ్రంథాలయ చైర్మన్ శ్రీ ఏడ లింగమూర్తి గారు, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్ గారు, మా మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డి గారు, మరిపోతే మా బియ్యందరిపల్లి కాంగ్రెస్ పార్టీ మరి మాజీ అధ్యక్షులు ఊసకోయల ప్రకాష్ గారు, పోతే గంపల శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ మున్సిపల్ కార్మికులు, సోదరీమణులు అందరికీ ఈ సందర్భంగా నేను నమస్కారం తెలియజేసుకుంటూ, ఒక్కసారి ఎందుకు మనం ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ఎంతోమంది దేశ నాయకులు ఉన్నారు, ప్రత్యేకించి కాకా వెంకటస్వామికి సంబంధించినటువంటిది ఎందుకు జయంతి చేసుకోవాలనేటువంటి ఆలోచన, మరి ఆయన చరిత్ర కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి ఎంతో ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాకా వెంకటస్వామి అంటే వాళ్ళ కాకా అనేది ఇంటి పేరు కాదు. ఈయన మొట్టమొదటిసారి అక్కడ ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ ఉన్నటువంటి చెన్నూరులో అప్పటికే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాళ్ళ అన్న కొడుకు ఆయనే ఈయన బాబాయ్ అవుతాడు. కాకా మన వెంకటస్వామి గారు బాబాయ్ అయితే ఈశ్వర్, మన గడ్డం ఈశ్వర్ ఎమ్మెల్యేగా ఉండే, ఈయన అక్కడ పోయిండు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి. చేసినప్పుడు ఆయన కాకా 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 అని అందరితో అంటా ఉంటే ఆ కాకా అనే పేరు అందరికీ తెలిసి అందరూ కూడా ఇక్కడ ఆయనకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కానీ పార్టీ నాయకులు కానీ అందరూ అదే పదాన్ని కాకా కాకా అని, అదో కాకా అనేది ఒక ఆయనకు ఇప్పుడు ఒక గుర్తింపు లెక్క అయిపోయి ఉన్నది. అదేవిధంగా ఇంకా గుడిసెల వెంకటస్వామి అని ఒక పేరు చెప్తారు. గుడిసెల వెంకటస్వామి అంటే అది కూడా ఆయన సర్నేమ్ కాదు. నైజాం సర్కార్ లోపల, నైజాం సర్కార్ అంటే మన ఇండిపెండెంట్, మన స్వాతంత్రం వచ్చే నాటికి ఆయన వయసు 18 సంవత్సరాలు, ఆయన ఎమ్మెల్యే అయ్యే నాటికి 27 సంవత్సరాలు. మొట్టమొదటి అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి మన ఆంధ్ర మన హైదరాబాద్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బూర్గుల రామకృష్ణారావు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఉన్న కాలంలో అప్పుడు దాదాపు మన హైదరాబాద్ చుట్టుపక్కల అంతా సంస్థానాధీశులు ఉండ్రి. నైజాం కాలంలో ఉన్నటువంటి పటేళ్ళు, పట్వారీలు ఆ వ్యవస్థ ఉండే వాళ్ళందరూ వందల ఎకరాల భూమిని ఆక్యుపై చేసుకుని ఉన్నారు. ఈ చుట్టుపక్కల మన ప్రాంతాల నుంచి పోయి అక్కడ రిక్షా కార్మికులుగా ఇతర అన్ని రకాల కార్మికులుగా ఉన్నటువంటి మన ప్రజలందరికీ అక్కడ ఉన్నటువంటి సంస్థానాధీశులు ఎవరైతే భూములను ఆక్యుపై చేసుకుని ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళని వెకేట్ చేయడానికి ఖాళీ చేయమని చెప్పి పంపిస్తే వాళ్ళందరి పక్షాన నిలబడి బూర్గుల రామకృష్ణారావు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రితో కొట్లాడి వాళ్ళందరి పక్షాన నిలబడి దాదాపు ఎంతోమంది, దాదాపు 80,000 మందికి హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం 80,000 మందికి పట్టాలు ఇచ్చి ఇప్పించి ఇండ్లు కట్టించినటువంటి వ్యక్తి వెంకటస్వామి గారు. దానికే అతనికి గుడిసెల వెంకటస్వామి అని అంటాం. ఈ రెండు బిరుదు లెక్కన అయిపోయినాయి ఆయనకు. ఆయన చరిత్ర గొప్ప పాఠం. మనకి ఏదైతే ఇప్పుడు కార్మికులు మన ఏదైతే మన దగ్గర సింగరేణి కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ హైదరాబాద్ పోయి ప్రావిడెంట్ ఫండ్ సంబంధించినటువంటి ఆఫీసు అక్కడ ఉండి దూరం అవుతుందని చెప్పి ఆ ప్రావిడెంట్ ఫండ్ ఆఫీసు కూడా గోదావరిఖని పెట్టి చేయడమే కాకుండా రామగుండం ఫర్టిలైజర్ సిటీకి సంబంధించినటువంటి ఆ రామగుండం ఫర్టిలైజర్ కూడా ఓపెన్ చేయడానికి ఆయన కూడా బాగా కృషి చేసిండు. ఇందిరాగాంధీ అత్యంత సన్నిహితుడుగా, జవహర్లాల్ నెహ్రూను అంబేద్కర్ గారిని అత్యంత దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా మొట్టమొదటి 1969లో అప్పుడు వీళ్ళు హైదరాబాద్ మన తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్లో కలపద్దు అని చెప్పి కొట్లాడిన వ్యక్తులలో ముఖ్యమైనటువంటి వ్యక్తి వెంకటస్వామి గారు. వాళ్ళ ఫోర్స్ ఎక్కువైపోయి మన తెలంగాణ ప్రాంతం మన ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కలిసిపోయిందో ఆ తర్వాత వచ్చినటువంటి ఉద్యమం 1969 ఉద్యమం ఏదైతే ఉన్నదో ఆ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఏఐసిసి సంబంధించినటువంటి